గంగా వీరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వీరుతో రుద్రసారు ఇంటికి కానీ వాళ్ళ కుటుంబానికి కానీ ఏదైనా ఆపద జరిగితే సహించలేరు, ఎంతటి వారినైనా కూడా మట్టి కరిపిస్తారు అని చెప్పి గంగా చెబుతూ ఉంటుంది. కుటుంబం కోసం అయినా ఏదైనా చేస్తారు, కుటుంబానికి అండగా నిలబడతారు అని చెప్పి చెబుతూ ఉంటుంది. అప్పుడే వీరు ఇక ఏం చేస్తారో, నువ్వు ఆ రుద్ర అండ చూసుకొని నువ్వు ఎలా మాట్లాడుతున్నావా, నీకు భయం అంటే ఏంటో రుచి చూపిస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వీరు అని చెప్పి గట్టి గట్టిగా విజయేంద్ర అంటూ ఉంటాడు. ఏంటి మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం మాట్లాడుతున్నావు, ఎవరినో పరిచయం చేస్తానంటున్నావు, ఎవరిని పరిచయం చేస్తావు, గంగకి ఏదో చెబుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు, గంగకి శకుంతల అత్తయ్య అంటే, శకుంతల అత్తయ్యకి గంగ అంటే ఇష్టం ఉండదు కదా, నువ్వు ఈ బాక్సింగ్ ఛాంపియన్ కాకుండా ఇంకేదన్నా నేర్చుకో అని చెప్పి చెబుతున్నా అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఇంకా ఏం చెప్తావు, నీకు అసలు గంగ అంటే నీకు ఇష్టం ఉండదు కదా, గంగ అంటే నీకు పడదు కదా, గంగ మీద ఇంత ప్రేమ కలిగింది ఏంటి, గంగ మీద ఇంత మంచి అభిప్రాయం కలిగింది ఏంటి నీకు అని చెప్పి చెబుతూ ఉంటే, శకుంతల అత్తయ్య గంగను చూస్తే కోపం వస్తుంది కదా, అందుకనే శకుంతల అత్తయ్యకి నచ్చేటట్లు మంచి పనులు చేయమని చెబుతున్నాను అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఇక నాకు మీటింగులో పని ఉంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి గంగ నిజమేనా అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఇక అవును పెద్దోరు అని చెప్పి గంగ చెబుతూ ఉంటుంది. గంగ నువ్వు శకుంతల నిన్ను మంచిగా చూడాలనుకున్నా కూడా రోజు రోజుకి శకుంతలకి నీ మీద ద్వేషం పెరిగిపోతుంది, అందుకనే నువ్వు ఇంట్లో ఉండకూడదమ్మా అని చెప్పి చెబుతూ ఉంటాడు. అదేంటి పెద్దోరు మీరు కూడా అలా మాట్లాడతారు, నేను ఇంట్లో ఉండకుండా బయటకు వెళ్ళిపోవాలా అని చెప్పి గంగ భయపడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అది కాదు గంగ, నువ్వు వెళ్ళమంటే ఇంట్లో నుంచి శాశ్వతంగా బయటికి వెళ్ళిపోమని కాదు, ఇక ఏదో ఒక పని చేయాలని చెప్పి అంటూ ఉంటే, నేను ఇంట్లో వంట పని ఇంటి పని అన్నీ చేస్తున్నా కదా పెద్దోరు అని చెప్పి చెబుతూ ఉంటుంది. ఆ పని కాదు గంగ, ఇక ఏదో ఒక పని చేయాలి అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఏం పని చేయగలను నేను అని చెప్పి అంటూ ఉంటే, సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇదివరకులా నువ్వు కూడా సేల్స్ గర్ల్లా పనిచేయి, ఆ వచ్చిన డబ్బుని మీ అమ్మ నాన్నలకి ఇవ్వు అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఇక సరే పెద్దోరు నిజంగానా మీరు చెప్పేది అని చెప్పి అంటూ ఉంటే, మరి నేను మీ అమ్మ నాన్నలకి సహాయం చేస్తానంటే నువ్వు వద్దంటావు కదా, అందుకనే ఈ విధంగా నువ్వు సేల్స్ మ్యాన్గా పనిచేసి ఆ డబ్బుని మీ అమ్మ నాన్న వాళ్ళకి ఇవ్వు అని చెప్పి విజయేంద్ర చెబుతూ ఉంటాడు. ఇక నేను మా అమ్మ నాన్నల కోసం మీరు డబ్బు ఇస్తానంటే వద్దన్నానని, మా అమ్మ నాన్నలకి బాధ నేను అర్థం చేసుకున్నానని, నాకు ఆ ఆలోచన ఉందని మీరు ఎలా కనిపెట్టారు అని చెప్పి గంగ అడుగుతూ ఉంటుంది. నాకు అంతా తెలుసు గంగ, నువ్వు వెళ్ళు, సూపర్ మార్కెట్కి వెళ్ళు, ఇప్పుడే మన సూపర్ మార్కెట్కి వెళ్ళి నువ్వు ఎప్పట్లాగే ఆ సేల్స్ గర్ల్ ఉద్యోగం చెయ్యి అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఆ వచ్చిన జీతాన్ని మీ అమ్మా నాన్నలకి ఇవ్వు, అప్పుడు నీకు ఏదో పని చేసినట్లుగా ఉంటుంది, మన సూపర్ మార్కెట్లోనే పనిచేసినట్లుగా ఉంటుంది అని చెప్పి విజేంద్ర వర్మ చెప్పటంతో గంగా సూపర్ మార్కెట్కి వెళ్తుంది. సూపర్ మార్కెట్కి వెళ్ళగానే మేనేజర్ ఇక ఏవో సరుకులన్నీ చూస్తూ ఉంటాడు. ఇక గంగ వెళ్ళి ఇక మేనేజర్ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఒకసారి ఇక రండి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక గంగ రుద్రని పెళ్లి చేసుకోవటం ఇదంతా కూడా అతనికి గుర్తు వస్తుంది. అయితే రుద్రసారథి ఈ సూపర్ మార్కెట్ కాబట్టి ఇక రుద్రసారు పెళ్లి చేసుకున్న గంగ మేడం అవుతుంది. అందుకనే మేడం గారని పిలవాలి, గంగ మేడం గంగ మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అదేంటి మీరు అలా పిలుస్తున్నారు, ఇప్పుడు దాకా గంగా అని పిలిచారు, గంగానే పిలవండి నన్ను అని చెప్పి చెబుతూ ఉంటే ఇక మీరెవరు, రుద్రసారు భార్య, అందుకనే మీరు కూడా మేడం గారే అనే పిలవాలి మిమ్మల్ని అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మేనేజర్ గారు కాదు, నేను మకాన్ అని పిలువు అని చెప్పి ఇక మేనేజర్ అంటూ ఉంటాడు. నేను అలా పిలవలేను అని చెప్పి అంటూ ఉంటే మీరు మేనేజర్ గారే కదా, అలాగే పిలుస్తాను అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. లేదు, నన్ను మేనేజర్ కాదు మకాన్ అని పిలవాలి, మకాన్ అని పిలవాలి అని చెప్పి గట్టిగా అంటూ ఉంటాడు. సరే మకాన్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అలా పిలుస్తూ ఉంటే ఇక మీకు ఇక్కడ ఉద్యోగం ఏంటి, ఏం కావాలి మేడం, మీకు ఏదన్నా సరుకులు కావాలా అని చెప్పి, ఏం కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటే సరుకుల కోసం రాలేదు అని చెప్పి గంగ చెప్తూ ఉంటుంది. మరి దేనికోసం వచ్చారు, ఇన్స్పెక్షన్ కోసం వచ్చారా అని చెప్పి, ఎలా ఉందని చెక్కింగ్ చేయటానికి వచ్చారా అని చెప్పి మకాన్ అంటూ ఉంటాడు. ఇక అది కూడా కాదు అని చెప్పి గంగ చెప్పగానే మరి దేనికి వచ్చారు, కాఫీ, కూల్ డ్రింక్, ఇంకేమన్నా ఐస్ క్రీమ్ అలాంటివి ఏమన్నా తీసుకుంటారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు, నాకు ఉద్యోగం కావాలి అని చెప్పి గంగ చెప్తూ ఉంటుంది. ఏంటి ఉద్యోగమా అని చెప్పి ఒకసారి మకాన్ ఇక మేనేజరు అలా కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటాడు. అవును, నాకు ఉద్యోగం కావాలి. మీకు ఉద్యోగం చేయటం ఏంటి మేడం, ఈ సూపర్ మార్కెటే మీది కదా అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఇది నాదేంటి, నాది కాదు రుద్రసారథి అని చెప్పి చెబుతూ ఉంటుంది. ఇక భర్తది సూపర్ మార్కెట్ అయినప్పుడు భార్య భర్తలు ఒకటే కదా, భర్తలు సగభాగం భార్య, అందుకనే భార్య భర్తలు ఒకటే, అందుకని రుద్రసారథి ఏదైనా మీది కూడా ఒకటే అని చెప్పి చెబుతూ ఉంటాడు. కాదు, రుద్రసారథి నాది ఒకటి కాదు, రుద్రసారథే అని చెప్పి నేను ఇక్కడ పని మాత్రమే చేస్తాను, ఎప్పట్లా సేల్స్ గర్ల్గా పనిచేస్తాను అని చెప్పి చెబుతూ ఉంటుంది. ఇక మీకు ఉద్యోగం ఇక్కడ ఇస్తే రుద్రసారు ఊరుకోడు. ఇక మేడం మీకు ఉద్యోగం చేయటం ఏంటి మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అనగానే అప్పుడే ఇక సారు విజేంద్ర వర్మ పెద్దోరే నన్ను ఇక్కడికి పంపించారు ఉద్యోగం చేసుకోమని అని చెప్పి చెబుతూ ఉంటే అవునా అని చెప్పి అంటూ ఉంటే సార్ రుద్ర సారు కూడా చెప్పాలి, అప్పుడే నేను మీకు ఏదో ఒక ఉద్యోగం ఇస్తాను అని చెప్పి చెబుతూ ఉంటాడు. ఇక రుద్ర సార్ గురించి కూడా ఏదో ఒకటి చెప్పాలి, ఇతనికి ఏదో ఒకటి చెప్పండి, ఇతను నాకు ఉద్యోగం ఇవ్వడు అని చెప్పి గంగా ఇక రుద్ర సార్ నేను ఎంత చెప్తే అంతే, బాక్సింగ్లో కూడా నేను బాక్సింగ్ చేస్తుంటే సారుకి ఎక్కడ చేతులు నొప్పి పడతాయోనని చెప్పి సార్ అనుకుంటారు. నేను ఏడిస్తే సారు కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి. ఉదయాన్నే నేను లేవగానే సారే నాకు బెడ్ కాఫీ ఇస్తారు అని చెప్పి ఏవేవో చెబుతూ ఉంటుంది. అలా చెబుతూ ఉంటే ఇక సింహం ముందు కుందేలులా అన్నమాట అని చెప్పి మకాన్ మాట్లాడుతూ ఉంటాడు. అవును అలానే సింహం అయితే ఏంటి, నా ముందు సారు నేను ఎంత చెబితే అంతే, పొద్దున ఉదయం లేచిన దగ్గర నుంచి నా కొంగు పట్టుకొని తిరుగుతారు అని ఏవేవో మాటలు చెబుతూ ఉంటుంది. అప్పుడే ఇక మొత్తం కూడా వెనకాలే ఉండి మొత్తం వింటూ ఉంటాడు. రుద్రం చూసి ఇక మేనేజర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఇక ఆపండి మేడం ఆపండి అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంకా నేను చెప్పడం పూర్తి కాలేదు, ఇంకా చెప్తేనే కదా నువ్వు ఇక్కడ నాకు ఉద్యోగం ఇచ్చేది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లేదు మేడం చాలు మేడం చాలు, ఇక చాలు సారు వస్తారు అని చెప్పి చెబుతూ ఉంటే ఎక్కడా సారు ఇప్పుడెందుకు వస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సార్ని మీ వెనకాలే తీసుకొచ్చుకున్నారనమాట అని చెప్పి అంటూ ఉంటే నా వెనకాల ఎప్పుడున్నారు అని చెప్పి సారు ఇక్కడ లేరు అని చెప్పి చెబుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు మీ వెనక్కి తిరిగి చూడండి అని చెప్పి మేనేజర్ అంటూ ఉంటాడు. వెనక్కి తిరిగి చూసేసరికి ఒకసారి రుద్రం చూసి ఒకసారి షాక్ అయ్యి అలా ఇక తడబడిపోతూ ఉంటుంది. ఏంటి నువ్వేంటి ఇక్కడ ఎప్పుడు వచ్చారు?
గంగ ఐడియాకి మెచ్చుకోవాల్సిందే. గంగ బిజినెస్ చేస్తే చాలా ఐడియాలతో లాభాలు వస్తాయి. గంగ ఐడియా బాగుంది అని చెప్పి విజయేంద్ర మెచ్చుకుంటూ ఉంటాడు. శకుంతలకి మంటి నేను ఎలాంటి చీప్ ట్రిక్స్ ఇచ్చానా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు ఆ రోజుల్లో నువ్వు కూడా నాకు చాలా ఐడియాలు ఇచ్చావని చెప్పి అంటూ ఉంటే గంగ నన్ను పోల్చుతారా అని చెప్పి శకుంతలకి కోపం వస్తుంది. ఇక టాలెంట్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి, చదువు ఉండాలి. ఇలా ఒక దాంట్లో ఐడియా ఇస్తే సరిపోతుందా? ఒకసారి ఏదో అలా వచ్చిందని చెప్పి ప్రతిసారి వస్తుందా అని చెప్పి ఇసుక అంటూ ఉంటుంది. నేను కూడా అదే అనుకుంటున్నాను మామయ్య గారు, మేము చేసే బిజినెస్కి ఇక ఎలాంటి ట్రిక్స్ ఉపయోగించినా కూడా అవి సక్సెస్ కావాలి, కానీ నీ లాభాలంటే ఇది ఎలాంటి ట్రిక్సా అని చెప్పి అంటూ ఉంటారు. బిజినెస్ అంటే లాభ నష్టాలు వచ్చేవి. ఇప్పుడు గంగా ఐడియాస్ బాగున్నాయి, ఇప్పుడు లాభాలు వచ్చినాయా రాలేదా అనేది తెలుసుకోవాలి అని చెప్పి విజయేంద్ర అంటూ. బాక్సింగ్లోనే కాకుండా బిజినెస్లో కూడా అన్నయ్యకి గంగ సపోర్ట్ చేస్తుందన్నమాట అని చెప్పి ప్రీతి అంటూ ఉంటుంది. గంగకి మంచి బిజినెస్ ఐడియాలు ఉన్నాయి, నేర్పిస్తే నేర్చుకుంటుంది గంగ, చాలా తెలివైనది అని చెప్పి ప్రమీల అంటూ ఉంటుంది. నువ్వేం చూసావు అని చెప్పి గంగ తెలివైనదని చెప్తున్నావు అని చెప్పి ప్రమీలని శకుంతల మందలిస్తూ ఉంటుంది. బిజినెస్ అంటే వంట చేయటం కాదు, ఎక్స్పీరియన్స్ ఉండాలి, చదువు ఉండాలి, మంచి నాలెడ్జి ఉండాలి ఇసుక చెప్పినట్లు అని చెప్పి శకుంతల అంటే మంచిదే ఎక్స్పీరియన్స్ ఉంటే. అసలు ముందు మనం జాబ్ ఇస్తేనే కదా ఎక్స్పీరియన్స్ ఉండేది, ఇక జాబ్లో ఇస్తేనే కదా ఆ ఎక్స్పీరియన్స్కి తోడై వచ్చేది అని చెప్పి అంటూ ఉంటా. ఓ పని చేస్తాను, గంగకి జాబ్ ఇస్తాను, సేల్స్ మేనేజర్గా దాంట్లో అడ్మిన్ చేద్దాము అని చెప్పి అప్పుడే గంగకి ఎక్స్పీరియన్స్ వస్తుంది అని చెప్పి విజయేంద్ర అంటూ ఉంటాడు. ఆ తర్వాత గంగని రెడీ చేస్తూ ఉంటారు. ఏంటి నన్ను ఎందుకు ఎలా రెడీ చేస్తున్నారు అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. ఇక ఈరోజు మొత్తం కూడా అన్నయ్యకి కనపడకుండా మేలిమి ముసుగులో ఉండాలి. ఇక ఒకరి ముఖాలు ఒకరు చూసుకోకూడదు, నీకు ఇష్టమైన అన్నీ కూడా అన్నయ్య నీకు వండిస్తాడు అని చెప్పి ప్రీతి చెబుతూ ఉంటుంది. ఇక మేలిమి ముసుగు వేస్తారు.
అప్పుడే రుద్ర కొన్ని వస్తువుల్ని తీసుకొచ్చి గంగకి వండింపడానికని తీసుకొని వస్తాడు. ఇక గంగకి మెలిమి ముసుగు వేస్తారు. రుద్ర కొన్ని వస్తువుల్ని ప్లేట్లో తీసుకొచ్చి, గంగ, ఈ రోజు నుంచి నీ మంచి చెడులన్నీ కూడా నేను చూసుకుంటాను అని చెప్పి గంగ ఒడిలో ఆ ప్లేట్ను పెడతాడు. ఆ ప్లేట్లో ఏముందా అని చెప్పి శకుంతల తీసి చూసేసరికి అందులో బాక్సింగ్ సంబంధించిన గ్లౌజెస్ ఉంటాయి. ఒకసారి కోపం వస్తుంది. అంతకుముందే ఇషిక వీరుతో అత్తయ్యకి ఈ బాక్సింగ్ అన్న బాక్సింగ్ సంబంధించిన వస్తువులన్నా కూడా అత్తయ్యకి మంట మండుతుంది. ఇప్పుడు ఇవన్నీ చూసి అత్తయ్య చిర్రెత్తిపోతుంది, అందుకనే ఇవి పెట్టేశానని చెప్పి చెబుతూ ఉంటుంది. అలా ఇషిక బాక్సింగ్ సంబంధించిన గ్లౌజెస్ని రుద్ర గంగకి వండింపబోయే ప్లేట్లో పెట్టి రుద్రని ఇరికించేస్తుంది. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.